యయుస్తే రథైః శీఘ్రైః నానానేకైః సుసంవృతాః. అందరూ బయలుదేరారు అనేకమైనటువంటి భయంకరమైనటువంటి ఆయుధాలను తీసుకొని. పరిఘాన్ పట్టిసాంశ్చైవ శరఖడ్గ పరస్వథాన్ శరీరాంతకరాన్ సర్వే చిక్షిపుర్వానరాన్ ప్రతి. కనపడ్డ వానరుణ్ణి కనపడ్డట్టు నరుక్కుంటూ చంపుకుంటూ రాక్షస సమూహం చొచ్చుకొని పోయింది, వానర సమూహంలో కలిసిపోయింది. అనేకమైనటువంటి పెద్ద పెద్ద వృక్షాలను తీసుకొని వానరులు కూడా రాక్షసులను కొట్టి చంపుతున్నారు. కొండలను విసిరేస్తున్నారు రాక్షసుల పైకి, బండరాళ్లను విసిరేసి కొట్టి చంపుతున్నారు రాక్షస వీరుల్ని. వీళ్ళేమో గండ్రగొడ్డలతో నరికి వానరుల మెడల్ని, తోకల్ని, తలల్ని, మొండెం, హస్తాలు ఏ భాగం దొరికితే ఆ భాగాన్ని నరికి రాక్షస వీరులు వానరుల్ని చంపుకుంటూ వాళ్ళు వానర సమూహంలో కలిసిపోయారు. వాళ్ళు వానర వీరులు రాక్షస వీరుల్ని చెట్లు పెకిలించి చెట్లతోనే కొట్టి చంపుతున్నారు, బండరాళ్ళని పెకిలించి విసిరి మరీ కొట్టి చంపుతున్నారు. ఇలా పరస్పరం ఘోరమైనటువంటి యుద్ధం ఇంద్రజిత్తు మరణం తర్వాత రావణుడు ప్రవేశంతో మళ్ళా మొదలైంది యుద్ధం. పరిఘాన్ పట్టిసాంశ్చైవ శరఖడ్గపరస్వథాన్ శరీరాంతకరాన్ సర్వే చిక్షిపుర్వానరాన్ ప్రతి. రాక్షస వీరుల్ని వానరులు కొండరాళ్ళు బండరాళ్ళు విసిరి వాళ్ళు కూడా యుద్ధంలో ఎదుర్కొంటూనే ఉన్నారు రాక్షసుల్ని. వానరాశ్చ.